సిరికొండ మండల కేంద్రంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ఎల్లమ్మ తల్లి బోనాలు నిర్వహించారు. సిరికొండ మండల కేంద్రంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో రేణుకామాత ఎల్లమ్మ పండుగ ఉత్సవాల ముగింపు సందర్భంగా బోనాలను మంగళహారతులతో ఇంటింటి నుండి తీసుకుని ఎల్లమ్మ తల్లి ఆలయానికి చేరుకుని అమ్మవారికి బోనాలు సమర్పించారు. గౌడ సంఘం కుటుంబ సభ్యులతో కలిసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సిరికొండ గౌడ సంఘం అధ్యక్షులు హనుమాగౌడ్, కోశాధికారి రాజేందర్ గౌడ్, సభ్యులు రాజగణేష్ గౌడ్, రామస్వామి గౌడ్, లక్ష్మీనారాయణ గౌడ్, రాజేంద్ర గౌడ్, రాజాగౌడ్, రమాగౌడ్, పెంటాగౌడ్, రాజ్ బహదూర్ గౌడ్, నాగభూషణం గౌడ్ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
రెండు రెండు.